తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
మీరు అమెరికా కానీ విదేశాలు కానీ వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తెలుసుకోండి. ఎందుకంటే ఇవాళ పరిస్థితులు బాగోలేదు. ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన ఏంటి అంటే విదేశాలు వెళ్ళిపోదాం, బ్రహ్మాండంగా సంపాదించుకుందాం, హ్యాపీయెస్ట్ లైఫ్ అనుభవిద్దాం అని అనుకోవచ్చు. కానీ అక్కడ జరిగే పరిణామాలు ఇటీవల కాలంలో కనుక మనం గమనించినట్లయితే భయపడాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ వెళదాం అనుకున్న వారు ఆ మోజులో లేకపోవచ్చు ఆ భయం అనేది, కానీ మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉంటుందిగా. ఎందుకంటే మీ మీద గంపడైన ఆశలు పెట్టుకొని మా అబ్బాయి తర్వాత మా అబ్బాయి బ్రహ్మాండంగా మంచి ఉద్యోగం చేసుకోవాలి, బాగా సంపాదించాలి, తర్వాత పెళ్లి చేయాలి, పిల్లల్ని చూడాలి, మనవరాల్ని ఆడుకోవాలి అని చెప్పేసి వాళ్ళకు ఉంటాయి. సో ఒకేసారి వాళ్ళ గుండెలు దడేలు మనేలాగా ఏదైనా పిడుగులాంటి వార్త వింటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి గుర్తు చేసుకోండి. సో ఇప్పుడు ఇదన్నీ ఇన్ని జాగ్రత్తలు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే మిమ్మల్ని భయపెడతానికి కాదు, అసలు వాస్తవాలు ఏం జరుగుతున్నాయని తెలుసుకోవాలి. ఎందుకంటే ఇటీవల నిన్న ఒక వీడియో కూడా చేశాను, చస్తారా అమెరికా నుండి వస్తారా అని చెప్పేసి. ఎందుకంటే ఇదిగో అతి కిరాతకంగా ఒక వ్యక్తిని శిరచ్ఛేదన చేసినట్టుగా తల నరికేస్తే అదేమో డొల్లుకుంటా బాల్లాగా వెళ్ళిపోతుంటే అది తీసుకెళ్ళిపోయి డస్ట్బిన్లో పడేశాడంటే ఇంకేంటి అసలు అది మనిషి ప్రాణం అంటే మరీ అంత ఇదే. సో ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా, ఇది చూడండి. ఇండియా టుడేలో గత 5 సంవత్సరాలలో ఏం జరిగింది. 633 Indian students died abroad in 5 years. 5 సంవత్సరాల్లో 633 మంది ఇండియన్ విద్యార్థులు కెనడా, యుఎస్ ఈ దేశాల్లో మరీ ఎక్కువ. ఏంటి అని అంటే కెనడా అండ్ యుఎస్ ఇక్కడ చూడండి, in the last 5 years 633 Indian students have died abroad due to various reasons. వివిధ కారణాల చేత విదేశాల్లో 633 చనిపోయారు. సో అది ఆస్ట్రేలియాలో కావచ్చు, ఇంగ్లాండ్లో కావచ్చు, లేదా ఫిన్లాండ్ కావచ్చు, స్విట్జర్లాండ్ కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, మొత్తం మీద 633 మంది ఇండియన్స్ విద్యార్థులు, ఇండియన్ స్టూడెంట్స్ మరణించారు అంటే 633 కుటుంబాలు కదా. మరి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఆవేదన ఏ విధంగా ఉంటుంది? ఎంతో బ్రహ్మాండంగా చదివించుకొని మరి మా కొడుకు విదేశాలలో కష్టపడుతున్నాడు, బ్రహ్మాండ ఉద్యోగం చేసుకుంటున్నాడు అని అంటే ఆ ఊర్లో ఎంత గొప్పగా చెప్పుకుంటారు వాళ్ళు. మరి అవన్నీ కూడా ఏమైపోతాయి ఒకసారి ఊహించుకోండి. So including accidents and violent attacks, according to the Ministry of External Affairs, Canada saw the highest number of deaths at 172. Canada దేశంలో 172 మంది ఇండియన్ స్టూడెంట్స్ మరణించారు, అందులో అటాక్స్ ఎక్కువ. Followed by US with 108, అమెరికాలో 108 మంది. Canada also saw most deaths due to attacks. So Canada saw highest number attacks 172, అందులో అటాక్స్ ఎక్కువ మరణాల్లో. సో ఇప్పుడు చేయాల్సింది ఏంటి?
మనం మామూలుగా మన ఇండియన్స్, అందులో మన తెలుగు వాళ్ళు అయితే మరి ఎట్లా ఉంటుందంటే, విదేశాలు ఓ సంవత్సరం అవగానే కొంచెం సంపాదన పెరుగుద్ది. మనం చూపించుకునేది ఇప్పుడు ఫారెన్లో చాలామంది సౌండ్ పార్టీలు ఉంటే ఎవరు గోల్డ్ పెట్టుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. కానీ మనం మాత్రం ఎట్లా పెడతామంటే, ఇదిగో ఇంత బ్రాస్లెట్లు, బ్రహ్మాండమైన చైన్లు, 4 ఉంగరాలు, అసలు మామూలుగా ఉండదు ఇక. సో ఇవన్నీ వేసుకొని మనం తిరుగుతూ ఉంటాం. అక్కడ పరిస్థితులు వాళ్ళు ఎట్లా ఉంటారు? అసలు ముందు మనం ఇక్కడ మన ఇండియాలో అంత ఫ్రీగా తిరుగుతాం. అఫ్కోర్స్ చెదురుముదురుగా దొంగతనాలు జరుగుతాయి, కానీ దారుణంగా హత్యలు అనేవి ఇంత కిరాతకంగా జరగవు అక్కడ జరిగేంత ఇదిగా. సో ఇప్పుడు అంటే నా ఉద్దేశం ఏంటి అంటే, మీరు అమెరికా వెళ్ళాలి అనుకుంటే మీకు ఫస్ట్ కావాల్సింది ఏంటి అంటే ఈ బంగారం డబ్బు ఇవి కాదు, జేబు నిండా క్రెడిట్ కార్డులు వ్యాలెట్లు పెట్టుకోవడం కాదు. గన్ను ఒకటి కొనుక్కోండి ముందు, ఫైరింగ్ ఒకటి తెలుసుకోండి, ఎందుకంటే గన్ కల్చర్ ఎక్కువ అక్కడ. సో మనం గన్ను పెట్టుకోకుండా ఏమీ లేకుండా, అంటే సేఫ్ సైడ్ కోసం, నేను మీరు కావాల్సమని కాదు. సో ఇప్పుడు మన కోసం మనల్ని థ్రెటనింగ్ చేయడానికి వాళ్ళు గన్ కల్చర్ అక్కడ బీభత్సంగా, ఎవరి దగ్గర ఏమున్నా లేకున్నా గన్ను మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, తినడానికి తిండి ఉన్నా లేకపోయినా, ఆ రకమైన పరిస్థితి. సో ఇక్కడ మనం ఏం చేస్తాం, మనం ఇక్కడ చాలా ఫ్రీగా తిరిగిన అలవాటు మీద యుఎస్లో ఇంకా బాగుంటుంది అనుకుంటాం. కానీ క్రైమ్ రేట్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. కొన్ని క్రైమ్ పర్సంటేజ్ రేట్ అనేది తక్కువ ఉన్న దేశాలు అతి తక్కువగా ఉంటాయి. ఉదాహరణకి మీరు డెన్మార్క్ తీసుకోండి, క్రైమ్ రేట్ అనేది 0.01% ఎంతో ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే ఏదో మనం ప్రపంచంలోనే అగ్రగామి దేశం అని చెప్పుకుంటాం, పేరు గొప్ప ఊరు దెబ్బ అన్న తరహాలో అక్కడ పరిస్థితులు ఏంటి అంటే, ఇదిగో అటాక్స్, ఒక స్టోర్ కీపర్ని ఒక సిగరెట్ ప్యాకెట్ కోసం చంపడం చూసాం ఇటీవల కాలంలోనే. సో ఈ రకమైన క్రైమ్స్ జరుగుతూ ఉన్న నేపథ్యంలోనే మీరు వీలైనంత వరకు సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఉండాలి అంటే మీకు ఇట్లాంటివి ఏదో ఒకటి ఉండాలి. గన్ ఒకటి తీసుకోండి. అంటే మనకి ఇక్కడంటే లైసెన్స్ అవన్నీ ఉంటే, మరి అక్కడ లైసెన్స్ అవన్నీ ఫార్మాలిటీస్ ఉంటే లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఏదైనా ఫార్మాలిటీస్ ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా ఆ వెపన్ అనేది పెట్టుకోండి. అవేమి పెట్టుకోకుండా మనం ఇంకేముంది అమెరికా వచ్చేసాం, నాకు రెక్కలు వచ్చేసినాయి అన్నట్టు ఎగురుతూ ఉండాం అనుకో, ఇదిగో వాళ్ళు వస్తున్నారు ఏం చేస్తున్నారో తెలియట్లే, అది పరిస్థితి. కాబట్టి వీలైనంత వరకు మీరు మీ కుటుంబానికి అవసరం అది గుర్తుంచుకోండి. మీ ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీ కుటుంబ సభ్యులకే తెలుస్తుంది. సో కాబట్టి మిగతా వాళ్ళందరికంటే కూడా మీరు మీ కుటుంబానికి అవసరం కాబట్టి వాటన్నిటి దృష్ట్యా వీలైనంత వరకు ఆ సంపాదన ఏదో మనం ఎక్కడ ఉండి సంపాదించుకుందాం, లేదు తప్పదు వెళ్ళాలి ఇంకా బ్రహ్మాండం అది ఇది అని అనుకుంటే వెళ్ళండి, కానీ జాగ్రత్తలు మాత్రం పాటించండి. ఈ క్రైమ్ రేట్ అనేది దృష్టిలో పెట్టుకోండి, అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా బిహేవ్ చేయాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.